Hi friends, welcome to my channel. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఈసారి వెరైటీగా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఆయిల్ తీసుకోవాలి. మనం తీసుకునే చికెన్ బట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులో బిర్యానీ ఐటమ్స్ వేసుకోవాలి. జిల సాజీరా, ఇలాచి, చెక్క, బిర్యానీ ఆకు ఇవి వేసుకోవాలి. మనము మసాలా పొడి మసాలా వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా కుల్ల మసాలా వేసుకోవడం వలన కొంచెం రెస్టారెంట్ స్టా టేస్ట్ అనేది మనము వస్తుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చేసుకోవడం వలన టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు చేసుకునే రొటీన్ కాకుండా. ఇవి మంచిగా ఫ్రై కానివ్వాలి. కొద్దిగా ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి కూడా పొడుగుగా కట్ చేసుకొని ఉంచుకొని అవి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇవి కూడా మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు రెండు ఆనియన్స్ అయితే పొడువుగా కట్ చేసుకోవాలి. పొడుగుగా కట్ చేసుకోవడం వల్ల కొంచెం బాగుంటుంది అనమాట చూడడానికైనా. కొంచెము పొడుగుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చే వేసుకున్న ఆనియన్స్ గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై కానివ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, కళ్యమాకు, పుదీనా వీటిని సన్నగా తరుగుకొని అవి కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. కొంచెం పచ్చి పచ్చిగా కాకుండా ఇవి ఎక్కువగా ఫ్రై కానివ్వాలి. ఇలా ఎక్కువ ఫ్రై కావడం వలన కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై కానివ్వాలి. మన పచ్చి వాసన అనేది పోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన వస్తే కూడా కర్రీ అనేది అంత టేస్ట్గా బాగుండదు. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అండ్ హాఫ్ పసుపునైతే యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా మంచిగా ఫ్రై కానివ్వాలి, కొంచెం ఆయిల్ ఫ్రై కానివ్వాలి, లేదంటే చేదు చేదు వస్తుంది అనమాట. తర్వాత మనం ముందుగా తెచ్చుకున్న కడిగి పెట్టుకున్న చికెన్, నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. వన్ కేజీ చికెన్కి త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకో కలుపుకొని సిమ్లోనే ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ అనేది మగ్గనివ్వాలి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ టెన్ టు ఫైవ్ మినిట్స్ కలిపిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి కూడా మంచిగా యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా మంచిగా మగ్గనిచ్చిన తర్వాత కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో మగ్గనిచ్చిన తర్వాత కొద్దిగా ఆయిల్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను నేను. ఒక tea glass oil what sorry water అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పెద్దగా పెట్టుకొని హైలో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. లాస్ట్గా కొత్తిమీర పుదీనా చల్లుకుంటే సరిపోతుంది. Chicken fry ready.